Good afternoon all of you. Welcome to Anjan T V one News. Madakasira పట్టణంలో జామియా మసీద్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు మసీదు నిర్మాణాలకు మరియు ముస్లిం సోదరుల అభివృద్ధికి ఎల్లవేళల కూటమి ప్రభుత్వంలో మా సహాయ సహకారాలు ఉంటాయని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి పేర్కొన్నారు. ఈ సందర్భంగా మడకశిర పట్టణంలో టిప్పు సుల్తాన్ పరిపాలన కాలంలో దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన జామియా మసీద్ను ముస్లిం సోదరులు నూతన హంగులతో కొత్తగా ఎక్కడ లేని విధంగా మసీద్ భవనాన్ని నిర్మించినందుకు ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు బక్తర్ సాబ్, మండల కన్వీనర్లు లక్ష్మీనారాయణ, దాసిరెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఓబ్లేష్, మాజీ సర్పంచ్ మాధవరాజు, కౌన్సిలర్లు ఉమాశంకర్, తెలుగు యువత తిమ్రాజు, ముస్తఫా, మహబూబ్ బాషా, నజీర్, అసీదుల్లా, కార్యదర్శి ఈరన్న, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. يا أرحم الراحمين، يا أرحم الراحمين، يا أرحم الراحمين، يا أكرم الأكرمين، يا أول الأولين ويا آخر الآخرين، يا ذا القوة المتين، يا راحم المساكين، يا أرحم الراحمين، يا ذا الجلال والإكرام، يا ذا الجلال والإكرام، يا ذا الجلال والإكرام. ربنا ظلمنا.
జామియా మసీద్ పునర్నిర్మాణ సందర్భంలో మన సోదరులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయ మాజీ మంత్రులు నరసింహగౌడ్ గారికి, మాజీ శాసనసభ్యులు వైటి ప్రభాకర్ రెడ్డి గారికి, శ్రీనివాసమూర్తి గారికి, దాసరి గారికి, ముత్వల్లీలకు, భక్తర్ గారికి, ఉమాశంకర్ కౌన్సిలర్ గారికి, ఉమేష్ గారికి, మాధవరాజు గారికి, క్రితం నిర్మించినటువంటి జామియా మసీద్ దాదాపు రెండు వందల రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నిర్మించినారు. రెండు వందల యాభై సంవత్సరాల తర్వాత ఈరోజు మన ముస్లిం సోదరులందరూ కూడా అత్యద్భుతంగా ఎప్పుడు ఎక్కడ చూడలేదు అటువంటి మసీద్ నిర్మించినారు. సో అల్లా మీకు మీ కుటుంబానికి బాగా కాపాడాలి. అదేవిధంగా ఈ మసీద్ నిర్మాణానికి కానీ భవిష్యత్తులో ముస్లిం సమాజానికి ప్రభుత్వం తరఫున ఏ సహాయ సహకారాలు కావాలన్నా మనం అండదండలుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నా.